నేనే కేసు వేశాను అని చెప్పుకోవడంలో భాను ప్రకాష్ రెడ్డికి ఉండే ఘనత మన మీడియా మిత్రులే ఇచ్చారు. కేసు వేసింది అని ప్రతి పేపర్లో, ప్రతి పత్రికలో, ప్రతి నెట్లో కూడా వస్తా ఉంటే కూడా ఆయన పేరు చెప్తా ఉంటే కూడా ఆయనకి ఎంకరేజ్ చేశారు. మన మీడియా మిత్రులు కూడా కొద్దిగా మార్పు చేసి నిజానిజాలను వెలుగులోకి తేవాలని విజ్ఞప్తి. ఆ ఏడుకొండల వాడు మీకు కూడా అండగా నిలుస్తారని మా కుటుంబం మీద అన్యాయంగా ఇంట్లో నుంచి కూడా తరిమే స్థితికి తెచ్చారు. మా బిడ్డల మీద కూడా ప్రయోగించారు. కేసు విత్డ్రా చేసుకోమని నలభై ఆరు నిమిషాలు గత ఈవో కూడా మాట్లాడారు. అది ఒక మాజీ డిప్యూటీ, మాజీ సారీ మాజీ టీటీడీ బోర్డు మెంబర్. ఇంత అరాయకం నాపై జరుగుతా ఉంటే ఈ లోపలే తప్పుడు కేసు పెట్టేసి నన్ను రానికుండా చేశారు. మీడియా ముందు ఎక్కడికి కాను రానికుండా చేసి సిబ్బందులు నన్ను గురి చేసి ఆయన నేను కేసు వేశాను అని చెప్పుకోవడంలో, భాను ప్రకాష్ రెడ్డి చెప్పుకోవడంలో ఎంత విచిత్రమో ఎంత దుర్మార్గమో మీరే ఆలోచించండి. దీనిపై కూడా నాకు జరిగిన తప్పుడు కేసుల మీద నాలుగు కేసులు నాలుగు కేసుల మీద కూడా సిఐడి ఎంక్వైరీ చేయమని మా లాయర్ రిట్ చేస్తారు. త్వరలోనే దాంట్లో కూడా వెలుగులోకి బయట వస్తారు దొంగలు. అంతే సార్.